పెసరపప్పు హల్వా ఇది. పెసరపప్పు హల్వా ఇలా చేసుకోండి. పెసరపప్పు 2 గంటలు నానబెట్టుకొని నీళ్ళు తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా కావాలి. కావాల్సిన కొన్ని వాటర్ వేసుకొని చేసుకోండి. ఇలా పేస్ట్ లాగా రెడీ అయింది. ఇప్పుడు షుగర్ సిరప్ చేసుకోవాలి. మనం దీంతోనే పప్పు తీసుకున్నాం, అదే దాంతో షుగర్ తీసుకొని సిరప్ లాగా చేసుకోవాలి. కరిగించుకోవాలి అంతే షుగర్ని. ఒక కడాయి పెట్టుకొని గీ వేసుకుంటున్నాను. ఒక స్పూను రవ్వ వేసుకున్నాను, ఉప్మా రవ్వ 1 టేబుల్ స్పూను. చూడండి, పెసరపప్పు క్వాంటిటీ బట్టి రవ్వ యాడ్ చేసుకోవాలి. రవ్వ వేగాక ఈ పెసరపప్పు పేస్ట్ వేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉంచాలి. మనం మిక్సీ చేసాక దాన్ని వేసుకోవాలి. దీన్ని కొంచెం గీ యాడ్ చేస్తూ వేయించుకోండి పప్పుని. పేస్ట్ని చాలా బాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. మీరు గీ ఎక్కువ తినమనుకుంటే కొంచెం వేసుకున్నా పర్లేదు. మూంగ్ హల్వా అంటారు ఇది. ఎక్కువ స్వీట్లు ఇష్టపడే వాళ్ళు ఇలాంటివి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు షుగర్ సిరప్ వేసుకుంటున్నా. స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. కోవా వేస్తున్నా, కొంచెం కోవా ఉంది కాబట్టి వేస్తున్నా, వేయకపోయినా పర్లేదు. ఉంటే మాత్రం వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నా, ఇష్టం ఉంటే వేసుకోండి, వేయకపోయినా పర్లేదు ఫుడ్ కలర్. ఇది ఇలా దగ్గర అవ్వాలి.
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ ఆపేసుకున్న. రెడీ అయింది పెసరపప్పు హల్వా. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.